లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏ రకంగా ఉంది అని అంటే నిర్మల్ జిల్లాకు వస్తే అర్థమవుతుంది. ఎన్నడూ లేని విధంగా కొత్తగా ఇక్కడ SP గారు వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ ప్రాంతంలో అత్యధికంగా చిన్న పిటి కేసులో కూడా 307 సెక్షన్ పెట్టి భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మొన్న ముదోల్లో భైంసాలో కేటీఆర్ గారు వచ్చినప్పుడు రాజకీయంగా గతంలో వారు ఇచ్చిన హామీల గురించి అడగడానికి ప్రయత్నించిన హనుమాన్ దీక్షలో ఉన్నటువంటి 43 మంది మీద 307 సెక్షన్ పెట్టినటువంటి ఘనత ఇక్కడ SP గారిది. అంతేకాదు, మొన్న నిర్మల్ నియోజకవర్గంలో ఒక గ్రామంలో చిన్న గొడవ జరిగితే ఇద్దరి మీద 307 సెక్షన్ పెట్టి ఇద్దరిని జైలుకి పంపించినటువంటి, రెండు వర్గాలను జైలుకి పంపించినటువంటి చరిత్ర. అంతేకాదు, మొన్న రాజకీయంగా ఇక్కడ ఎంపీపీ ఎన్నికలు జరిగితే ఎంపీపీ ఎన్నికల సందర్భంగా ఒక కంప్లైంట్ మీద అట్రాసిటీ సెక్షన్ పెట్టేసి ఒక మండల నాయకుడిని ఇరికించే ప్రయత్నం చేసినటువంటి ఘనత. అంతేకాదు, నిన్నాక మొన్న ఈ ప్రాంతంలో హనుమాన్ల గుడి కోసం నిర్మాణం జరుగుతున్నటువంటి స్థలంలో కొందరు దుండగులు దేవతగా భావించేటువంటి రాగి చెట్టును గొడ్డలతో నరికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హనుమాన్ విగ్రహాన్ని పక్కన పడేస్తే మేము ఎంతో ఓపికతోటి గొడవలు జరగద్దని చెప్పేసి మేము శాంతియుతంగా వారికి సహకరించినప్పటికీ నిన్న లక్ష్మణ్ చందా మండలంలో ఒక అమ్మాయి బడి నుంచి వస్తుంటే ముగ్గురు దుండగులు బైక్ మీద వెళ్తూ అమ్మాయిని టీజ్ చేయడము, భయపెట్టడము, అమ్మాయిని భంగపరచడము జరుగుతుంది. అమ్మాయి అక్కడ ఫోన్ చేసి వాళ్ళ అన్నదమ్ములకు చెప్తే అక్కడ జరిగిన చిన్న గొడవకి రెండు వర్గాల మీద 307 సెక్షన్ పెట్టి ఇద్దరిని రిమాండ్ పంపిన చరిత్ర ఎవరికైనా ఉంది అని అంటే అది నిర్మల్ SP గారికి మాత్రమే ఉన్నది.